భయపడిన వాడు చనిపోవడానికి ముందే ఓడిపోతాడు. భయం మనసులో మొదలవుతుంది, కానీ ధైర్యం మన గుండెల్లో పుడుతుంది. భయంతో అడుగు వెనక్కి వేసినవాడు తన అవకాశాన్ని కోల్పోతాడు. కానీ ధైర్యంగా ముందుకు వేసిన ఒక్క అడుగు తన భవిష్యత్తును మార్చేస్తుంది. ఎవరూ ధైర్యంగా పుట్టరు, కానీ ధైర్యంగా మారవచ్చు. జీవితం మనల్ని ఎన్నిసార్లు కూలదోసినా మళ్ళీ లేచి నిలబడడం నేర్పేది ధైర్యమే. కాబట్టి భయాన్ని ఓడించు. నీ మీద నీకే నమ్మకం ఉంటే ప్రపంచం నీ ముందర మోకరిల్లుతుంది. గుర్తుంచుకో, భయపడినవాడు జీవించక ముందే ఓడిపోతాడు. ధైర్యంగా ఉన్నవాడు చనిపోయాక కూడా గెలుస్తాడు. నిజం చెప్పేవాడికి స్నేహితులు తక్కువ, శత్రువులు ఎక్కువ. నిజం చెప్పడం సులభం కాదు. అందరూ వినాలనేది తీయని మాటలు, కానీ నిజం ఎప్పుడూ చేదుగా ఉంటుంది. నిజం చెప్పినవాడు ఒక్క క్షణం బాధపడతాడు, కానీ అబద్ధం చెప్పినవాడు జీవితాంతం భయంతో జీవిస్తాడు. ఈ ప్రపంచం నిజం చెప్పేవారిని మొదట దూషిస్తుంది, తర్వాత గౌరవిస్తుంది. నిజం చెప్పేవాడు అప్పటికి ఒంటరిగా ఉంటాడు, కానీ చివరికి ఆయన మాటలే వెలుగుతాయి. మన మాటలు నేటి వారికి నచ్చకపోయినా రేపటి నిజానికి అవే ఆధారమవుతాయి. కాబట్టి నిజం చెప్పడం ఆపద్దు. ఇప్పుడే ఆగితే నీ నిజం నిన్ను మరిపిస్తుంది. మాటలతో గెలిచేవారి కంటే నిజంతో నిలిచేవారు చరిత్రలో ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.